నమస్తే ఫ్రెండ్స్, araku పార్లమెంట్ పరిధిలో త్రిముఖ పోటీ ఏర్పడింది. సిపిఎం పార్టీ అభ్యర్థి పాచిపెంట అప్పలనర్స గారికి ప్రజలందరూ బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. రాజకీయాలకు అతీతంగా ఆదివాసీ ఉద్యమ నేత పాచిపెంట అప్పలనర్స గారే ఎంపీగా కావాలని కోరుకుంటున్నారు. ఈ నేపథ్యంలో ఆయనతో ప్రత్యేక ఇంటర్వ్యూ. నమస్తే సార్.
నమస్తే.
జీవో నెంబర్ త్రీపై మీరు సుప్రీంకోర్టులో న్యాయ పోరాటం చేస్తున్నారు. అయితే గిరిజనులకి హండ్రెడ్ పర్సెంట్ రిజర్వేషన్లు సాధ్యమవుతుందా?
ఆంధ్ర ఓటీ ప్రేక్షకులందరికీ నమస్కారం. జీవో నంబర్ త్రీ రిజర్వేషన్పై ఏడుగురు ఎమ్మెల్యేలు ఒక ఎంపీ చేయలేని కృషి ఈరోజు నేను చేస్తున్నాను. సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ దాఖలు చేసి న్యాయ పోరాటం చేస్తున్నాను. గిరిజన ఉద్యోగస్తులందరూ సహకారంతో ఈ న్యాయ పోరాటానికి నన్ను ప్రోత్సహించారు. వారందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. జీవో నంబర్ త్రీ రిజర్వేషన్ సాధించడం సాధ్యమే. భారత రాజ్యాంగం స్పష్టంగా చెప్పింది. భారత రాజ్యాంగం ఐదో షెడ్యూల్డ్ క్లాజ్ వన్లో గవర్నర్కు ఉన్న అధికారాన్ని చెప్పింది, క్లాజ్ టూలో రాష్ట్రపతి గారికి ఉన్న అధికారం చెప్పింది. సుప్రీంకోర్టు జడ్జిమెంట్లో పేర్కొన్న అంశం ఏంటంటే గవర్నర్కి చట్ట చట్టాలు చేసే అధికారం లేదని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది. ఇదే సుప్రీంకోర్టు పంతొమ్మిది వందల తొంభై ఏడులో గవర్నర్కి executive power and legislate power, అంటే చట్టం చేసే పవర్ అలాగే పరిపాలన చేసే పవర్ ఏజెన్సీ ప్రాంతంలో కలిగి ఉన్నారని చెప్పి Samata versus government of Andhra Pradesh విషయంలో స్పష్టంగా పేర్కొంది. ఈరోజు అదే సుప్రీంకోర్టు గవర్నర్కి జీవో నంబర్ త్రీని చేసి చట్టం లేదు, అధికారం లేదని చెప్పడం ఇది రాజ్యాంగ సంక్షోభానికి ఒక పెద్ద అగాధంగా మారిందని చెప్పి నేను భావిస్తున్నాను. దీని మీద రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం స్పష్టమైన జోక్యం అనేది అవసరం అని చెప్పి నేను భావిస్తున్నాను. రెండవది, ఈరోజు రెండు వేల ఇరవై ఏప్రిల్లో జీవో నంబర్ త్రీని సుప్రీంకోర్టు రద్దు చేసింది. దాదాపు నాలుగు సంవత్సరాలు పూర్తి కావస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం జీవో నంబర్ త్రీ పునరుద్ధరణ చేస్తామని ఆ రోజు గిరిజన మంత్రి గారు ప్రకటించారు, రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఈ రోజు వరకు పునరుద్ధరణకు ఏ రకమైన చర్య అనేది చేపట్టకపోవడం చాలా దారుణమైన విషయం అని చెప్పి మనం భావిస్తున్నాం. ఈరోజు వైసీపీ ప్రభుత్వం ఒక నిర్లక్ష్యం వల్ల, వైసీపీ ఎమ్మెల్యేలు ఎంపీల నిర్లక్ష్యం వల్ల ఆదివాసీ ప్రాంతాల్లో గత నాలుగు సంవత్సరాల నుంచి స్థానిక ఆదివాసులకు ఉద్యోగ అవకాశాలు, రెగ్యులర్ పోస్టులు లేవు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పోస్టులు లేవు. ముఖ్యంగా ఇప్పుడు ప్రమోషన్ పొందవలసిన గిరిజన ఉద్యోగస్తులు ఎవరైతున్నారో వాళ్ళకి ప్రమోషన్స్ కూడా నిరాకరిస్తున్న దౌర్భాగ్య స్థితి ఈరోజు నెలకొంది. ఈ నేపథ్యంలో జీవో నంబర్ త్రీ సాధించడం సాధ్యమని ఆ రోజు ఒక ప్రతిపాదనని మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాం. ఐదో షెడ్యూల్ క్లాజ్ టూ ప్రకారంగా ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ఇవ్వచ్చు, లేకపోతే governor, central government of India మనకు రిజర్వేషన్ సంబంధించి చట్టం కూడా చేయవచ్చు. కానీ ఆ ప్రక్రియ కోసం అనేక నిపుణులు, రాజ్యాంగ నిపుణులు, ఆదివాసీ మేధావులు, న్యాయవాదులు అనేక రకమైన సలహా సూచనలు ప్రభుత్వంకి ఇచ్చినప్పటికీ కనీసం ఇప్పటి వరకు ఒక అడుగు కూడా ముందుకు వేసిన దాఖలాలు లేవు. మేము ఉద్యమం చేస్తే ఆంధ్ర తెలంగాణ ప్రాంతాన్ని మొత్తం కలిపి మేము ఉద్యమం మొదలుపెట్టి చేస్తే జియో నెంబర్ త్రీ సాధన కమిటీ, జేఏసీ మొత్తం కలిపి గిరిజన ఉద్యోగ సంఘం అందరితో కలిపి ఒక మహత్తరమైన ఉద్యమాన్ని ఆంధ్ర తెలంగాణ ప్రాంతంలో నిర్వహించింది. నిర్వహించిన తర్వాత ప్రభుత్వం జియో నెంబర్ త్రీ మీద స్పష్టమైన వైఖరిని ప్రకటిస్తూ టీఏసీ గిరిజన సలహా మండలిలో తీర్మానం చేశారు. ఒకటి, రివ్యూ పిటిషన్ దాఖలు చేస్తామన్నారు. రెండు, మనం చట్టబద్ధత కల్పిస్తామని చెప్పారు. ఈ రోజు వరకు చట్టబద్ధతకు సంబంధించి ఏ రకమైన ప్రొసీజర్ అనేది చేపట్టలేదు. రివ్యూ పిటిషన్ దాఖలు చేసిన దాఖలాలు కూడా ఎక్కడా కనిపిస్తున్న పరిస్థితి లేదు. ఈరోజు చట్టంకు సంబంధించి టీఏసీలో తీర్మానం చేసిన ఆ టీఏసీ తీర్మానాన్ని గవర్నర్కి పంపలేదు, రాష్ట్రపతి పంపలేదు, కేంద్ర ప్రభుత్వం పంపలేదు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రిజర్వేషన్ మీకు హండ్రెడ్ పర్సెంట్ ఇస్తామని ప్రకటించిన ప్రభుత్వం కూడా అసెంబ్లీలో మాత్రం తీర్మానం చేయలేదు. కానీ గిరిజనులకు వ్యతిరేకమైన బోయవాళ్ళ మీద తీర్మానం మాత్రం అసెంబ్లీలో చేసి కేంద్ర ప్రభుత్వం పంపిస్తారు. గిరిజనులకు అనుకూలమైన జియో నెంబర్ త్రీ కానీ, గిరిజనులకు కావాల్సిన నాన్ షెడ్యూల్ ప్రాంతాన్ని గిరిజన ప్రాంతం చేర్చడం కానీ, వీటి మీద మాత్రం తీర్మానం చేయకుండా ఇది వైసీపీ ప్రభుత్వం ఒక రాజకీయ మైండ్ గేమ్ ని ఈరోజు ఆడుతుంది. దీన్ని చాలా మేము తీవ్రంగా ఖండిస్తున్నామని చెప్పి మీ దృష్టికి మేము తీసుకొస్తున్నాం.
సరే సార్, అయితే ఎన్నికలు వచ్చాయి, ఎవరి పార్టీల వాళ్ళు మేనిఫెస్టో ప్రకటిస్తున్నారు. టీడీపీ ఏమో సూపర్ సిక్స్ అంటూ వచ్చింది, వైసీపీ ఏమో నవరత్నాల పేరుతో వచ్చింది. అయితే అరకు పార్లమెంట్లో మీరు పోటీ చేస్తా ఉన్నారు, ఇప్పటికే ప్రజల నుంచి స్పందన వస్తుంది. అయితే మీ ప్రణాళిక ఏంటి ఈ ఎన్నికల్లో?
మేము అరకు పార్లమెంట్ సమగ్ర అభివృద్ధి, సామాజిక న్యాయం, ఆదివాసీ హక్కుల పరిరక్షణ దేహంగానే ఈరోజు ఎన్నికల్లో మేము పోటీ చేస్తున్నాం బలంగా. ఈరోజు ఆదివాసీ ప్రాంతంలో నియామకాలు లేవు, నిధులు లేవు. మా ప్రాంతంలో పారే సెలవేరు నీరు కూడా తాగునీరు సాగునీరు కూడా అందే పరిస్థితి లేదు. అందుకే నీరు, నిధులు, నియామకాలు అనేది ఈరోజు ఆదివాసీ ప్రాంతంలో అత్యంత అవసరంగానే మేము భావిస్తున్నాం. ఇటువంటి నేపథ్యంలో అరకు పార్లమెంట్ పరిధి విద్యా వైద్యానికి చాలా ఆమడ దూరంలో ఉంది. ముఖ్యంగా మేము అనుకుంటుంది ఈరోజు కురుపాము, సాలూరు, పార్వతీపురం ఆ ప్రాంతంలో ఆదివాసీ ప్రజానీకానికి, అక్కడున్న పేదలకి, అక్కడున్న దళితులకి వైద్యం అందాలన్నా అక్కడ ఒక ప్రత్యేకమైన వ్యవస్థ అనేది అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతంలో సికిల్ సెల్ ఎనీమియాతో ఎక్కువ మంది రోగులు బాధపడుతున్నారు. తెగలకు అతీతంగా జనాలు రోజు రోజుకి సంఖ్య పెరిగిపోతుంది. ఆశ్రమ హాస్టల్లో పిల్లలు అయితే చాలా దారుణమైన ఇబ్బంది గురి అవుతున్నారు. ప్రతి మూడు నెలలకు నాలుగు నెలలకి ఒంట్లో ఉన్న రక్తాన్ని మార్పిడి చేయాల్సిన దౌర్భాగ్య స్థితి ఈరోజు మనకు కనుక ఉంది. ఆ పరిస్థితులు కూడా ప్రభుత్వం ఏ రకమైన సహకారం అందిస్తున్న పరిస్థితి అనేది లేదు. ఇటువంటి నేపథ్యంలో గతంలో మనం చూసాం ఆంత్రాక్స్ అంటే ఒక ప్రమాదకరమైన వ్యాధి కూడా ఏజెన్సీ ప్రాంతం వచ్చింది. వాటిని నిర్ధారణ చేసి వైద్యం అందించే దుస్థితి కూడా ఏజెన్సీ ప్రాంతం లేదు. అందుకే రంపచోడవరంలో ఒక మెడికల్ కాలేజ్, పార్వతీపురంలో ఒక మెడికల్ కాలేజ్ అనేది ఏర్పాటు చేయాలనేది మేము కోరుతున్నాం. అలాగే సీతంపేట, పాలకొండ, చింతూరు, ఇలాగ అరకు, చింతపల్లి, ముంచింగుడ్ లాంటి ప్రాంతాల్లో ఉన్న ఆసుపత్రులను సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిగా మార్చి మెరుగైన వైద్యం అందించాల్సిన అవసరం ఉంది. ఇంకొన్ని చోట్ల ట్వంటీ ఫోర్ అవర్స్ హాస్పిటల్ వస్తున్నాయి పిహెచ్సిలు. ఈ ట్వంటీ ఫోర్ హాస్పిటల్ పిహెచ్సిల్లో సరైన మందులు లేవు, డాక్టర్స్ లేవు, ఏం లేవు. ఎగ్జాంపుల్ అరకు అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలో అరకు హాస్పిటల్లో పదిహేను మంది డాక్టర్స్ ఉండాలి. కానీ గత ఐదు సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వం కేవలం ముగ్గురు డాక్టర్స్తోనే మొత్తం నడిపి వైద్యం అందించిన పరిస్థితి ఉంది. అంటే ఒక మెరుగైన వైద్యం, ప్రత్యేకమైన వైద్యం, నాణ్యమైన వైద్యం ఈరోజు అందించడంలో వైసీపీ ప్రభుత్వం పూర్తి వైఫల్యించిందని చెప్పి మేము భావిస్తున్నాం. ఈరోజు అరకులో మెడికల్ కాలేజ్ వచ్చింది, పాడేరులో మెడికల్ కాలేజ్ వచ్చింది. ఆ మెడికల్ కాలేజ్ కోసం మహత్తరమైన ఉద్యమాన్ని నిర్వహించింది సిపిఎం పార్టీ. ఆ రకమైన పోరాటంతో మేము ముందుకెళ్ళి ఈరోజు మెడికల్ కాలేజ్ సాధించాం. ఇది ప్రజల డబ్బుతో నిర్మిస్తుంది తప్ప ఇది వైసీపీ బీజేపీ డబ్బులు కాదు, వాళ్ళు కాదు. ఇది దానికోసం రాజకీయాలు చేయడం సరైనది కాదని చెప్పి మేము భావిస్తున్నాం.
రైట్ సార్, అయితే ఈ గిరిజన ప్రాంతంలో మనం ఎక్కువగా చర్చించుకోవాల్సిన అంశం విద్యా వైద్యం. దీని పరిస్థితి ప్రస్తుతం ఎలా ఉంది?
గిరిజన ప్రాంతంలో విద్య అనేది నాణ్యమైన విద్య, నైపుణ్యమైన విద్య ఇవ్వాలనేది మా ప్రధానమైన కాన్సెప్ట్. ఎందుకంటే మేము విద్యార్థి ఉద్యమం నుంచి వచ్చిన వాళ్ళం, విద్యార్థి సమస్య మీద పని మాట్లాడుతున్న వాళ్ళం. ఏజెన్సీ ప్రాంతంలో అక్షరాస్యత కూడా చాలా తక్కువ. ఈరోజు దేశ అక్షరాస్యత పోల్చుకుంటే ఏజెన్సీ ప్రాంత అక్షరత దాదాపు నలభై తొమ్మిది శాతం మాత్రమే ఉంది. అందులో మహిళా అక్షరత మరింత దారుణంగా ఉంది. అలాగే ఆదివాసీ తెగల వారీగా చూసుకుంటే అక్షరాస్యత మరింత దారుణంగా ఉంది. ఇక మారుమూల మండలాల్లో ప్రాంతాలు చూసుకున్నప్పుడు అక్షరత కూడా మరీ దిగజారిపోయిన దౌర్భాగ్య స్థితిలో ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో మెరుగైన విద్య, నాణ్యమైన విద్య అనేది చాలా నీడ్. దీనికి రెండు రకాలు. మెరుగైన విద్య ఇవ్వాలంటే ఉన్న ఆ స్కూల్స్లో ఉన్న విద్యా సంస్థలను బలోపేతం చేయడం, ఖాళీ పోస్టులు భర్తీ చేయడం, ల్యాబ్స్ ఎక్విప్మెంట్స్ ఇవ్వడం, బిల్డింగ్స్ మరమ్మతులు చేయడం, అదనంగా బిల్డింగ్స్ నిర్మించడం, ఇది మెరుగైన విద్య అందించేదానికి ఒక ప్రక్రియ చేపట్టాల్సింది.
Right sir, central tribal యూనివర్సిటీ కట్టించారు కదా సార్, ఆల్రెడీ నిధులు కూడా కేటాయించారు కదా.
గిరిజన సెంట్రల్ యూనివర్సిటీ విభజన చట్టంలో పేర్కొన్న ప్రకారం ఇచ్చారు. శ్రీకృష్ణన్ కమిషన్ తెలంగాణ ఏర్పడుతున్నప్పుడే ఒక స్పష్టమైన సూచన చేసింది. తెలంగాణ ప్రాంతం ఎలా వెనకబడిందో ఉత్తరాంధ్ర ప్రాంతం ఏజెన్సీ ప్రాంతం అత్యంత వెనకబడిందని చెప్పి స్పష్టంగా చెప్పింది. అత్యంత వెనకబడిన ఈ గిరిజన ప్రాంతంలో గిరిజన విశ్వవిద్యాలయం ఇస్తామని ప్రకటించారు. ఇదే ఇదే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కొద్ది రోజులేమో అరకు అన్నాడు, కొద్ది రోజులు సాలూరు అన్నాడు. అంటే రెండు ప్రాంత ప్రజలు ఒక మనోభావాలు రెచ్చగొట్టి రాజకీయంగా పబ్బం గడుపుకోవాలని చూశారు తప్ప ఆదివాసీ ప్రాంతంలో గిరిజన యూనివర్సిటీ ఏర్పాటు చేసి గిరిజన విద్యార్థులకి విద్య అందించే ప్రక్రియ అనేది ఈ రోజు వరకు సంపూర్ణంగా లేదు. ఇప్పుడు ఆంధ్ర యూనివర్సిటీలో ఒకటి రెండు సబ్జెక్ట్స్ పెట్టి క్యాంపస్ పెట్టి నడుపుతున్నారు. కానీ ఈరోజు ఆదివాసీ యూనివర్సిటీలో ఆదివాసుల రిజర్వేషన్ ఎన్ని సీట్లు ఉన్నాయి, ఎన్ని కేటాయించారో దాని మీద మాట్లాడుతున్న పరిస్థితి లేదు. ఆదివాసీ యూనివర్సిటీలో ఆదివాసీ ఉద్యోగస్తులకి రిక్రూట్మెంట్ ఏంటి, దానికోసం ఒక స్పష్టమైన వైఖరి ప్రభుత్వం చేపట్టిన దాఖలు లేవు. ఈ నేపథ్యంలో ఆదివాసీ ప్రాంతం పీజీ సెంటర్స్ అవసరమైన చోట ఉన్నాయి. బీఈడి సెంటర్ ఇప్పుడు అరకులో పాడేరులో బీఈడి సెంటర్ ఏర్పాటు చేయాలని గతంలో జీవో వచ్చింది, ఏర్పాటు చేయలేదు. అరకులో డైట్ కళాశాల మూసారు. సీలే సాలూరులో ఉన్న గవర్నమెంట్ అయితే అద్దె బోలు నడుస్తుంది. Saluru head quarter deputy C M ఉన్న హెడ్ క్వార్టర్లో గిరిజన సంక్షేమ ఆశ్రమ పాఠశాలలు లేవంటే ఎంత దౌర్భాగ్యస్థితి ఉంది. సీతంపేటలో డిగ్రీ కాలేజ్ లేవు, పాలకొండలో పాలిటెక్నిక్ కాలేజ్ అడుగుతున్నారు. ఈ కురుపాము ఈ ఏరియాలో చాలా డిమాండ్స్ ఉన్నాయి. ఇప్పుడు ఈ ప్రాంతంలో కూడా మన రంపచోడవరం ప్రాంతంలో కూడా అనేక సమస్యలు, విద్యా సమస్యలు మెరుగుదలకి అనేక డిమాండ్స్ ఉన్నాయి. వాటి మీద కనీసం ఏ రకమైన చర్య చూపెట్టిన పరిస్థితి ఎక్కడ కనిపించట్లేదు. కాబట్టి విద్యా వైద్యం అనేది చాలా నీడ్ ఈ ప్రాంతంలో. వైద్యం మరింత దౌర్భాగ్య స్థితి. మనం సూపర్ సిక్స్ అని చెప్తున్న చంద్రబాబు నాయుడు పరిపాలించాడు కొన్ని రోజులు, కొన్ని రోజులు నవరత్నాల పేరుతో జనాల్ని మోసం చేస్తున్న జగన్మోహన్ రెడ్డి కొన్ని రోజులు పరిపాలించాడు. ఈరోజు చంద్రగ్రహణంలో రాకెట్ ని పంపగలిగినంత సామర్థ్యం ఉందని చెప్పి చెప్పుకుంటున్న మోడీ ఆదివాసీ ప్రాంతంలో హాస్పిటల్లో గిరిజనులు తీసుకెళ్లలేని దౌర్భాగ్య స్థితి ఉంది. డోలి మోతలు, ఇది ఎంత అనాగరికమైన చర్య అండి. ఈరోజు నేషనల్ హైవే పేరుతో ట్రైబల్ సప్లై డబ్బులు తీసుకెళ్లి అదానికి ఖర్చు పెట్టారు. ఆ ట్రైబల్ సప్లై డబ్బులు తీసుకొచ్చి ఆదివాసీ ప్రాంతంలో మారుమూల గ్రామాల్లో, మారుమూల కొండల్లో రింకు రోడ్లు వేసి ఆ ప్రాంతంలో ప్రజలందరికీ రవాణా సౌకర్యం కల్పిస్తే ఈరోజు ఆదివాసీ ప్రాంతం అభివృద్ధికి మరింత అవకాశం అవుతుందనేది మేము భావిస్తున్నాము.
రైట్ సార్, బీజేపీ ప్రభుత్వం ఒక పక్క జిఎస్టీ తీసుకొచ్చింది, మరొక పక్క పింఛన్ కూడా, అయితే మరొక పక్క విదేశాల నుంచి మల్టీనేషనల్ కంపెనీస్ తీసుకొస్తుంది. ఈ ప్రభావం ఈ ప్రాంతంలోని వర్కర్ల మీద, ప్రజల మీద ఏ విధంగా ప్రభావం చూపుతుంది అనుకుంటున్నారు?
ఈరోజు ఇండియా కూటమి ఆధ్వర్యంలో ఏర్పడే ప్రభుత్వం జిఎస్టీ రద్దు చేస్తామని ప్రకటించింది. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో కాబట్టి ప్రకటించింది. కాబట్టి మేము రేపు వస్తే వాటి రద్దు చేస్తాం. ఈరోజు జిఎస్టీ మీద భారం అంటే వ్యాపారుల మీద భారం ఒకటే కాదు, వినియోగదారులైన ప్రజల మీద కూడా చాలా తీవ్రమైన భారం ఈరోజు పడింది. పెట్రోల్ ఈరోజు వాస్తవానికి చెప్పాలంటే యాభై రూపాయలు పెట్రోల్ అరవై రూపాయలకి కొనుగోలు చేయాల్సిన పరిస్థితి ఈరోజు. అంటే మొత్తం అరవై రూపాయలు లాభంతో కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం తీసుకుని దాదాపు నూట పద్దెనిమిది రూపాయలు నూట పదహారు రూపాయలు అమ్ముతున్న పరిస్థితిని అక్కడక్కడ మనం చూస్తున్నాం. ఇటువంటి పరిస్థితుల్లో జిఎస్టీ అనేది చాలా ప్రమాదకరం. జిఎస్టీ అవసరమే, ఏ స్థాయిలో అవసరం, ఎంత అవసరం, అది ప్రజలకి ఏ రకంగా మేలు చేయాలి, వ్యాపారస్తులకు ఏ రకంగా మేలు చేయాలి, దేశానికి ఏ రకంగా మేలు చేయాలి అనేది మనం చూడాలి. ఈరోజు జిఎస్టీలో ప్రజల దగ్గర నుంచి కొల్లగొట్టిన డబ్బులు, పన్ను రూపంలో వసూలు చేసిన డబ్బులు అదానీలంటే వాళ్ళకి దాదాపుగా ఐదు లక్షల కోట్ల రూపాయలు రుణమాఫీకి ఉపయోగించారు తప్ప ఈరోజు ఆ జిఎస్టీ డబ్బులతో పేద ప్రజలు రైతులు రుణమాఫీ చేయలేదు, డ్వాక్రా మహిళలు డ్వాక్రా మహిళలు రుణమాఫీ చేయలేదు, లేదు ఉద్యోగం లేక ఉపాధి లేక కొంతమంది నిరుద్యోగులు ఈరోజు రుణాలు బ్యాంకులు తీసుకుంటే వాటిని మాఫీ చేసిన పరిస్థితి లేదు. ఈరోజు విద్యా కోసం కొంతమంది ఎడ్యుకేషన్ లోన్ తీసుకున్న వాళ్ళు వారికి కూడా మాఫీ చేసిన పరిస్థితి లేదు. కానీ ఇది పేదోడు కాదే అదాని, అంబానీ పేదోడు కాదే, ప్రపంచంలో అత్యంత ధనవంతులు. వీళ్ళకేమో దాదాపు ఐదు లక్షల కోట్ల రూపాయలు ఈ రోజు వాళ్ళు రుణమాఫీ చేశారంటే వీళ్ళు ఎంత ఘోరం అండి. ఈరోజు జిఎస్టీ పేరుతో వచ్చిన డబ్బులు బ్యాంకులు జమ చేస్తే ఆ డబ్బులు దాదాపు ఇరవై లక్షల కోట్ల రూపాయలు డబ్బులు తీసుకుని బ్యాంకులో మొత్తం ఎగ్గొట్టేశారు. మనం అందరూ చూస్తున్నాం ఎవరెవరు ఎగ్గొట్టారు. అందులో మన అరకు పార్లమెంట్ కి పోటీ చేస్తున్న why TDP అభ్యర్థి కొత్తపల్లి గీత గారు కూడా అక్కడ ఉండడం ఒక విశేషంగా మనం ఆలోచించవలసిన అవసరం ఉంది. అంటే ప్రజల సొమ్ము, జిఎస్టీ సొమ్ము ఏ రకంగా దుర్వినియోగం అవుతుందో ఇక్కడ స్పష్టంగా మనకు అర్థమవుతుంది. ఇక రెండోది shopping malls, multinational shopping mall ని తీసుకొని రావాలని చెప్పి ఇదే బీజేపీ ప్రభుత్వం విదేశీయులతో ప్రత్యేకమైన ఒప్పందం చేసుకుంది. దీన్ని సిపిఎం పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ఈరోజు చిన్న చిన్న పట్టణంలో చిన్న చిన్న పట్టణంలో చిన్న చిన్న షాపులు పెట్టుకుని అనేక మంది చిల్లర వర్తకులు బ్రతుకుతున్నారు. చిన్న చిన్న బట్టల షాపులు, హోటల్స్, ఇటువంటి మాల్స్ పెట్టుకుని బ్రతుకుతున్న పరిస్థితి చాలా చోట్ల ఉంది. వాటి మీద కార్మికులు ఆధారపడి బ్రతుకుతున్నారు. మల్టీనేషనల్ కంపెనీలు వస్తే ఈ చిన్న చిన్న షాపులన్నీ కూడా బట్టల షాపులు, కూరగాయల షాపులు, లేని ఫ్యాన్ షాపులు, కిరాణా షాపులు అన్ని కూడా మొత్తం దివాళా అయితే అవకాశం ఉంది. అందులో పనిచేస్తున్న కార్మికులు కూడా దివాళా అయితే అవకాశం ఉంది. ఈరోజు స్కిల్ ఉన్న లేబర్స్ కావాలని చెప్పి దేశంలో ఈరోజు నిరుద్యోగుల సంఖ్య చాలా ఎక్కువ ఉంది. వాటిని ఉపయోగించుకొని ఈరోజు ఐదు రూపాయలు పది రూపాయలకి కూలీ చేసే పరిస్థితి, వంద రెండు వందలు కూడా కూలీ చేసే పరిస్థితికి నిరుద్యోగులు వస్తున్న పరిస్థితి ఉంది. ఇటువంటి నేపథ్యంలో తక్కువ ఆ జీతాలు ఇచ్చి ఉద్యోగులు ఆ ఉద్యోగస్తులను రిక్రూట్మెంట్ చేయడానికి మల్టీనేషనల్ కంపెనీలు ప్రయత్నం చేస్తున్నారు. ఇది చాలా దుర్మార్గమైన చర్య. సిపిఎం పార్టీ స్పష్టంగా చెప్పింది, చిల్లర వర్తకులకు, సాధారణ వర్తకులకు, మధ్యతరగతి వర్తకులకు, మధ్యతరగతి ప్రజలకి చేరువయ్యే విధంగా వాళ్ళ సమస్య పరిష్కారం కోసం ఒక స్పష్టమైన అవగాహనతో సిపిఎం పార్టీ ఈరోజు పనిచేస్తుంది.
గిరిజన ప్రాంతంలో ఉద్యోగులు పనిచేస్తూ ఉన్నారు. ఈ ఉద్యోగులకు ఇళ్ల స్థలాల కోసం కానీ, హౌసింగ్ లోన్ల కోసం కానీ ఒక పక్క ప్రభుత్వం ఇవ్వడం లేదు, మరొక పక్క బ్యాంకులు కూడా ఇవ్వడం లేదు. ఈ ఇష్యూ చాలా ఏళ్ళగా నడుస్తుంది. దీన్ని మీరు ఏ విధంగా చూస్తారు?
ఏజెన్సీ ప్రాంతంలో ఉద్యోగస్తులకు ఇల్లు స్థలాలు ఇవ్వండి అంటే ఇదిగో అదిగాని అంటున్నారు. దాని మీద ఇప్పటివరకు స్పష్టమైన వైఖరి ప్రభుత్వం ప్రకటించింది. హౌసింగ్ రుణాలు ఇవ్వండి, స్థలం కొనుక్కున్నారని అడుగుతున్నారు ఉద్యోగస్తులు. దానికి కూడా ప్రభుత్వం మీకు వన్ ఆఫ్ సెవెంటీ ఉంది కాబట్టి మీకు సాధ్యం కదని చెప్తున్నారు. వన్ ఆఫ్ సెవెంటీ ఉన్నమాట వాస్తవమే, వన్ ఆఫ్ సెవెంటీ ఉండాలి, ఉంటుంది కూడా, దాంట్లో ఎక్కడ రాజీ పడాల్సిన అవసరం లేదు. వన్ ఆఫ్ సెవెంటీ ఉండగా, పీసా చట్టం ఉండగా ఈ రెండింటిని కూడా ధిక్కరించి అదానికి ఎలాగండి వేలాది ఎకరాలు భూమి ఇచ్చారు, బాక్సైట్కి ఎలాగండి వేలాది ఎకరాలు భూమి ఇస్తున్నారు, టూరిజం కార్పొరేషన్కి ఎలాగండి వేలాది ఎకరాలు భూమి ఇస్తున్నారు? దీన్ని ప్రభుత్వం సమాధానం చెప్పానండి. అంటే ఆదివాసీ ఉద్యోగస్తులకు మాత్రం ఇల్లు స్థలాలు ఇవ్వాలంటే వన్ ఆఫ్ సెవెంటీ అంటారా, లోన్లు ఇవ్వాలంటే వన్ ఆఫ్ సెవెంటీ అంటారా? అంటే గిరిజన చట్టాలని అడ్డంగా పెట్టి గిరిజనులు దగా చేయడం తప్ప ఇంకోటి కాదు. ఆదివాసీ ప్రాంతంలో సహజ వనరులు, మైనింగ్ మొత్తం, కలప మొత్తం అన్ని రకాలుగా నీరు ద్వారా తయారు చేసిన విద్యుత్ మొత్తం ప్రభుత్వం ఒక పెట్టుబడిగా మా సంపద తీసుకెళ్ళిపోతుంది. ప్రభుత్వం మా ఆదివాసీ సంపద తరలించిన దాంట్లో మా వాటా ఇవ్వండి, మా ఉద్యోగస్తులకి రుణాలు ఇవ్వండి. మేము చెప్పేదంటే ఐటీడీఏని ఒక ప్రత్యేక సొసైటీకి ఏర్పాటు చేసాం. ఐటీడీఏ షూరిటీతో గిరిజన ఉద్యోగస్తులకి హౌసింగ్ రుణాలు అనేది స్పష్టంగా ఇవ్వాలి. ఐటీడీఏ సహకారంతో ఎంప్లాయీస్ కాలనీస్ కూడా ఏర్పాటు చేయాలి. నిరుద్యోగులందరికీ కూడా షాపింగ్ కాంప్లెక్స్ నిర్మించాలి. తక్కువ ధరకి వాళ్ళందరికీ ఉద్యోగస్తులు రెంట్ కూడా చెల్లించేలాగా చూడాలి. ఇప్పుడు మేము గతం నుంచి పోట్లాడుతున్నాం, మండల కేంద్రంలో షాపింగ్ కాంప్లెక్స్ ఏర్పాటు చేసి స్థానిక యువకులకు షాపింగ్ కాంప్లెక్స్ ఇవ్వాలి, ఉపాధి కల్పించాలని చెప్పి. అరకువేలి ప్రాంతంలో దాదాపుగా షాపింగ్ కాంప్లెక్స్ దాదాపు ఒక వంద షాపింగ్ కాంప్లెక్స్ నిర్మిస్తే ఒక్కొక్క నా ఒక్కొక్క గిరిజనుడి దగ్గర నుంచి, యువకుడి దగ్గర నుంచి లక్ష రూపాయలు డిపాజిట్ అండి, పదివేల రూపాయలు నెలకు రెంట్ అండి. ఏజెన్సీ ప్రాంతంలో మూడు వందల అరవై రోజులు వ్యాపారం ఉండే అవకాశం లేదు. ఏజెన్సీ ప్రాంతంలో ఇంటర్ సీజన్ లో కాస్త ఆ టైంలో ఒక సీజనల్ వ్యాపారం ఉండే అవకాశం ఉంటుంది తప్ప మూడు వందల అరవై రోజులు వ్యాపారం ఉండే అవకాశం ఉంది. అలాంటప్పుడు అడ్డగోలుగా ఐటీడీఏ అధికారులు, స్థానిక ఎమ్మెల్యేలు, ఎంపీలు కలిసి ఈరోజు ఆ ఆదివాసీ నిరుద్యోగుల నుంచి దోపిడీ చేస్తున్నారు. ఇది చాలా దుర్మార్గం అని చెప్పి మేము భావిస్తున్నాం.
రైట్ సార్, అయితే పోలవరం ప్రాజెక్ట్ అనేది చాలా ఏళ్లగా నిర్మాణం జరుగుతూ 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 ఉంది. ఇక్కడ నిర్వాసితులు కూడా చాలా ఏళ్ళగా భూములు ఇచ్చి వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అయితే దీనివల్ల ఇది నిర్మాణం పూర్తయిన తర్వాత దీనివల్ల ఇక్కడ ఉన్న ప్రాంత ప్రజలకు ఏమైనా ఉపయోగం జరుగుతుందా?
పోలవరం ప్రాజెక్ట్ అంటే నీరు, డ్యాములు, సిమెంటు, మట్టి కాదు. ఈరోజు బీజేపీ, వైసీపీ, టీడీపీ మాట్లాడుతుంది ఈ అంశాలు మాట్లాడుతుంది. కానీ ఈ దేశానికి, రాష్ట్రానికి, అన్నదాతలకి, రైతులకు, ఆదివాసీ ప్రాంతాన్ని త్యాగం చేసి ఈరోజు భూమి ఇస్తున్న నిర్వాసితులకు ఏ రకంగా ప్రభుత్వం న్యాయం చేసింది చెప్పండి? ఒకటి స్పష్టమైన ప్రభుత్వం ప్రకటన చేసే పరిస్థితి. నిర్వాసితులకు నష్టపరిహారం లేదు, పునర్వాసం లేదు. సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి ఈరోజు పోలవరం పోరుకేక పేరుతో నిర్వాసితులందరికీ న్యాయం చేయాలని ఒక మహోత్తరమైన పాదయాత్రని మొత్తం విజయవాడ రాజధాని వరకు, పోలవరం ప్రాంతం నుంచి విజయవాడ రాజధాని వరకు నిర్వహించారు. అప్పుడు ప్రభుత్వం పోలవరం ఇష్యూ మీద నిర్వాసితుల డిమాండ్స్ మీద చర్చించింది. కానీ ఈ రోజు వరకు స్పష్టమైన కార్యాచరణ వాటికి సంబంధించి ఇస్తున్న పరిస్థితి లేదు. అంటే ఈ రకంగా నిర్వాసితుల డిమాండ్ పరిష్కారం చేయకుండా పోలవరం పూర్తి చేయడం అంటే ఇది జలసమాధి చేయడమే నిర్వాసితులకు. ముఖ్యంగా ఆదివాసీ ప్రాంతం, ఆదివాసీ భూభాగం, ఐదో షెడ్యూల్ భూభాగం, వన్ ఆఫ్ సిమెంట్ భూభాగం మొత్తం ఈరోజు జలసమాధి చేశారు. చాలా దుర్మార్గమైన చర్య అని చెప్పి మేము భావిస్తున్నాం.
రైట్ సార్, అయితే ఈ పోలవరం ఇష్యూ మీద అధికార ప్రతిపక్షాలు ఏ విధంగా మాట్లాడుతున్నారు ప్రజలతో?
అధికార ప్రతిపక్షం పోలవరం విషయంలో పోలవరం డ్యామ్ అని మాట్లాడుతున్నారు తప్ప నిర్వాసితుల కోసం మాట్లాడలేదు. ఇంతకుముందు నేను చెప్పాను. ఇప్పుడు నిర్వాసితులకి అక్కడ పనిచేస్తున్న డ్యాంలో వారి కుటుంబాల నుంచి చదువుకున్న విద్యార్థులు, యువకులు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరికీ ఆ పోలవరం డ్యామ్ చుట్టుపక్కల చిన్న చిన్న ఉద్యోగస్తులను కూడా ఇవ్వాలి. అలాగే వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వాలి, వాళ్ళకి పునర్వాసం ఇవ్వాలి. పురోలందరికీ, యువకులందరికీ, ఉపాధి లేని వాళ్ళందరికీ కూడా పద్దెనిమిది సంవత్సరాలు నిండినట్టుగా ఆ రోజుకి గెజిట్ ప్రకటించినప్పటికీ ఆ రోజుకి ఈ రోజుకి ఉన్న యువకులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా నష్టపరిహారం ఇచ్చే విధంగా ప్రభుత్వం ఒక ప్రత్యేకమైన చర్య అనేది చేపట్టాలని చెప్పి మేము కోరుతున్నాం.
అయితే ఇప్పుడు ఈ గిరిజన ప్రాంతం అభివృద్ధి కోసం ఏర్పడిన ఐటీడీఏ సంస్థ దీన్ని పరిపాలన అనేది మెరుగుపడడం కోసం మీరు ఏ విధంగా సూచనలు సలహాలు ఇస్తారు?
ఐటీడీఏ ప్రాంతం ఇప్పుడు ఉత్సవ విగ్రహాలుగా మారిపోయింది. ఐటీడీఏ ప్రాంతాల్లో ఈరోజు నిధులు లేవు. ఐటీడీఏ ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వ సంస్థ, ఇది ట్రైబల్ సొసైటీ. ఈ ట్రైబల్ సొసైటీలో టూ సెవెంటీ వన్ ఆర్టికల్ ప్రకారంగా కేంద్ర ప్రభుత్వం డబ్బులు పంపాలి. ఆ డబ్బులు ఏదైతే వస్తున్న పరిస్థితి లేదు. ఆ డబ్బులన్నీ తీసుకెళ్లి నేషనల్ హైవే పేరుతో లేకపోతే ఇంకోటో ఇంకోటి పేరుతో డైవర్ట్ మొత్తం చేసేస్తున్న పరిస్థితిని ఇక్కడ మనం చూసాం. ఇటువంటి పరిస్థితుల్లో ఐటీడీఏ వ్యవస్థ మెరుగుదల అనేది చాలా కీలకమైన అంశం. రెండు, ఐటీడీఏలో ఖాళీగా ఉన్న పోస్టులు ఏర్ప ఖాళీ పోస్టులు ఏర్పడుతున్నాయి. ఆ ఖాళీల రిక్రూట్మెంట్ సంబంధించి స్థానిక యువకులతో స్థానిక ఆదివాసులతో చేయడం లేదు. ఐటీడీఏలో పనిచేసి రిటైర్మెంట్ అయిపోయినా కొద్దిమంది ఉద్యోగస్తులను తీసుకొని అక్కడ ఏదో మమాన్ని నడిపించేస్తున్నారు. కానీ ఈరోజు ఐటీడీఏ ఉద్యోగానికి అర్హత పొందిన చాలా మంది యువకులు ఈరోజు ఐటీడీఏ చుట్టూ ఉద్యోగం కావాలని తిరుగుతున్నా కనీసం ప్రభుత్వం చీమ కుట్టినట్టు కూడా ఆహ్వానించట్లేదు. ఐటీడీఏ వ్యవస్థ ప్రతి మూడు నెలలకి గవర్నింగ్ బాడీ సమావేశం వేసి ఐటీడీఏ ప్రాంత అభివృద్ధికి స్పష్టమైన సమీక్ష చేయాలి. అటువంటి చర్యలు దాఖలాలు లేవు. ఈరోజు ఐటీడీఏకి కలెక్టర్ గారు చైర్మన్ గా ఉంటారు, మంత్రి గారు వస్తారు, ఏదో మమ అనిపించి వెళ్ళిపోవడం తప్ప ఒక ఆదివాసీ ప్రాంత సమగ్ర అభివృద్ధి కోసం, ఐటీడీఏ ప్రాంత అభివృద్ధి కోసం స్పష్టమైన దిక్సూచి ఇచ్చే పరిస్థితి లేదు. ఒక మాస్టర్ ప్లాన్ కూడా ఈరోజు లేదు. ముఖ్యంగా ఇది ఐటీడీఏ ప్రాంతం ఇప్పుడు జిల్లాలో ఏర్పడుతుంది. ఆదివాసీ జిల్లాలైన పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరు జిల్లా ఏర్పడింది. ఈ అల్లూరు జిల్లా పరిధి ప్రాంతంలో ఉన్న ఐటీడీఏలు, మన్యం ప్రాంతంలో ఉన్న ఐటీడీఏలు ఇందులో ఏం ఎత్తేస్తారు, ఏది ఉంచుతారని కూడా చర్చ చర్చ నడుస్తుంది. అసలు ఆదివాసీ ప్రాంతంలో ఐటీడీపీకి ఉన్న పవరు, జిల్లా కలెక్టర్కు ఉన్న పవరు, అటువంటి వ్యవస్థని ఈరోజు నిర్వీర్యం చేసే పద్ధతిలో ఈరోజు ఉంది. ఇది చాలా దుర్మార్గమైన చర్య. రెండోది, ఈరోజు ఏజెన్సీ ప్రాంతంలో రెండు జిల్లాలు ఆదివాసీ జిల్లాలు ఏర్పాటు చేశామని చెప్తుంది ప్రభుత్వం. ఈ ఆదివాసీ జిల్లాలో ఉద్యోగస్తులు చాలా మంది వచ్చి పనిచేస్తున్నారు. ఒక్కొక్క కలెక్టరేట్ పరిధిలో ఐదు వందల మంది, వెయ్యి మంది వచ్చి విధులు నిర్వహిస్తున్నారు. వాళ్ళకు ఒక ఆఫీస్ లేదు, వాళ్ళకు ఒక రెసిడెన్షియల్ క్వార్టర్స్ లేవు, వాళ్ళకి సౌకర్యాలు లేవు. ఈ ప్రాంతంలో ఒక మెరుగైన సేవలు పొందేదానికి కూడా గిరిజనులకు అవకాశం లేకుండా పోయింది. ఉద్యోగస్తులు అందుబాటులో లేని పరిస్థితి ఉంది. అటువంటి దౌర్భాగ్య స్థితి ఈరోజు ఆదివాసీ ప్రాంతంలో కొనసాగుతుందని చెప్పి మేము భావిస్తున్నాం.
అయితే ఐదవ షెడ్యూల్ అంటే గిరిజన ప్రాంత ప్రజలకు గుండెకాయ లాంటిది. అయితే ఈ ఐదవ షెడ్యూల్ అనేది ఏజెన్సీ ప్రాంతం అమలు తీరు ఎలా ఉంది?
ఐదో షెడ్యూల్డ్ భారత రాజ్యాంగం పార్ట్ టెన్ లో స్పష్టంగా చెప్పింది. ఐదో షెడ్యూల్డ్ ఆదివాసీ గ్రామ సభకున్న హక్కు, ఆదివాసీ గ్రామ సభ ద్వారానే పరిపాలన చేయాలి. కానీ ఆదివాసీ గ్రామ సభని బుల్డోజర్ చేయడం కోసం గతంలో చంద్రబాబు ప్రభుత్వం జన్మభూమి కమిటీ తీసుకొచ్చి దాన్ని అమలు చేశారు. ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చి అమలు చేశారు. ఏ స్కీమ్ కావాలన్నా, ఏ అభివృద్ధి పథకం కావాలన్నా, ఎవరికి ఎటువంటి పింఛన్ అందాలన్నా గ్రామ సభ అప్రూవల్తోనే చేయాలి. ఇది చట్టం. ఇది రాష్ట్ర చట్టం చెప్తుంది, కేంద్ర చట్టం చెప్తుంది. చట్టాన్ని ధిక్కరించి ఈరోజు పరిపాలన ఏజెన్సీ ప్రాంతంలో సాగిస్తున్నారు. ఇది ఐదో షెడ్యూల్ ఒక్క స్ఫూర్తికి చాలా విరుద్ధమైన చర్య అని చెప్పి మేము భావిస్తున్నాం. రెండు, ఐదో షెడ్యూల్లో కీలకమైనది భూరక్షణ, వన్ ఆఫ్ సెవెన్ చట్టం. వన్ ఆఫ్ సెవెంటీ చట్టం ఈరోజు ఆదివాసీ ప్రాంతంలో ఈరోజు కేవలం ఒక పేపర్ మీద పరిమితం అయిపోయిన పరిస్థితి. ఈరోజు భూములు ఆక్రమిస్తున్న వాళ్ళు గిరిజన నేతలు ఉన్నప్పటికీ ఎక్కువ వన్ ఆఫ్ సెవెంటీని ఉల్లంఘిస్తుంది ఎవరు తెలుసా? ప్రభుత్వమే ఉల్లంఘిస్తుంది. టూరిజం పేరుతో భూములు ఇచ్చేస్తుంది, హైడ్రో పవర్ పేరుతో భూములు ఇచ్చేస్తుంది, బాక్సైడ్ పేరుతో భూములు ఇచ్చేస్తుంది, మైనింగ్ పేరుతో భూములు ఇచ్చేస్తుంది. మొత్తం ఏజెన్సీ ప్రాంతంలో వన్ ఆఫ్ సెవెంటీని ఉల్లంఘించేదే ప్రభుత్వ అధికారులు.
ఈ ప్రభుత్వం ఏమైనా చర్యలు ఏమైనా తీసుకుంటుందా కోర్టు కానీ ఎవరైనా?
ప్రభుత్వం ప్రభుత్వం ఏ రకమైన చర్య ఈ రోజు వరకు చేపట్టిన దాఖలు లెక్కలు కనిపించలేదు. మాకు ఐటీడీఏ పరిధిలో ఎస్డిసి స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ ద్వారా ఎల్టీఆర్ కేసు నమోదు చేసి చర్యలు తీసుకోవాలండి. ఒక్క ఎల్టీఆర్ కేసు ద్వారా ఆదివాసులకు భూమి అప్పగించిన ప్రాంతం ఏమైనా ఉందా? ప్రభుత్వం చెప్పమనండి.
ఈరోజు ఐటీడీఎస్డిసి స్థాయిలో ఒక రకమైన జడ్జిమెంట్ వస్తే దాన్ని హైకోర్టులో సవాల్ చేస్తుంటే రాష్ట్ర ప్రభుత్వం కనీసం జోక్యం చేసుకుని ఆదివాసులకు న్యాయం చేసి ఆదివాసీ ప్రాంతంలో వన్ not seventy మీద లేదా ఆదివాసీ ప్రాంతంలో రాజ్యాంగం మీద ఒక ప్రత్యేకమైన నమ్మకం, విశ్వాసం కలిగించే చర్య ఎక్కడ చేపట్టలేదు. ముఖ్యంగా ఐదో షెడ్యూల్ ఈరోజు చాలా వివాదంలో ఉంది. ఇంతకుముందు నేను చెప్పాను, జివో నెంబర్ త్రీలో గవర్నర్కి జివో నెంబర్ త్రీని రద్దు చేసినప్పుడు స్పష్టంగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఐదో షెడ్యూల్ని సంక్షోభంలో పెట్టింది, రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా ఉంది. దాని మీద రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్రపతి స్థాయిలో జోక్యం అనేది లేకపోవడం ఈరోజు ఆదివాసీ ప్రాంతంలో రాజ్యాంగం పట్ల ప్రజలకి ఒక విశ్వాసం, నమ్మకాన్ని సన్నగిలేలాగా ఇది కనిపిస్తుంది. మరోపక్క ఈరోజు రాజ్యాంగం, రాజ్యాంగం అంటే రాజ్యాంగం ఈరోజు భారతదేశం గుండెకాయ. అటువంటి గుండెకాయలో ఆదివాసులకు ఐదో షెడ్యూల్ అంటే ఈరోజు భారత రాజ్యాంగం నాలుగు వందల సీట్లు వస్తే భారత రాజ్యాంగం మార్చేస్తారని ఆ బాటంగానే ప్రకటిస్తూ ఆదివాసీ ప్రాంతంలో బీజేపీ ఎమ్మెల్యేగా పోటీ చేయడం, బీజేపీ ఎంపీలుగా పోటీ చేయడం అంటే ఇది ఎంత దుర్మార్గం అంటే ఇది. కాబట్టి ఆదివాసీ ప్రజానీకం ఆలోచించాలి, మేధావులు, ఉద్యోగస్తులు, నిరుద్యోగులు ఆలోచించాలి. ఐదో షెడ్యూల్ రద్దు చేయడం కోసం, భారత రాజ్యాంగం రద్దు చేయడం కోసం ఈరోజు కుట్రపూరితంగా బీజేపీ, వైసీపీ, ఆ టీడీపీ చేస్తున్న ఒక చర్యని మనం ప్రతిఘటించకపోతే పార్లమెంట్లో ప్రతిఘటించాలి, చట్టసభలో ప్రతిఘటించాలి, బయటంగా బయట ప్రతిఘటించాలి. అసలు గ్రామాల్లోనే వాళ్ళకి రాకుండా అడ్డుకొని, ఓటుకు వచ్చినప్పుడు గ్రామాలకు రాకుండా అడ్డుకొని ఈరోజు మహత్తరమైన ప్రతిఘటన లేకపోతే భారత రాజ్యాంగాన్ని రద్దు చేసే దుర్మార్గులు ఈరోజు తయారై ఉన్నారు. భారత రాజ్యాంగం ద్వారా ఆదివాసులు రిజర్వేషన్ పొందుతున్నారు, దళితులు రిజర్వేషన్ పొందుతున్నారు, బీసీలు పొందుతున్నారు. ముఖ్యంగా ఆదివాసీ ప్రాంతం చూసుకున్నప్పుడు వైసీపీలో ఉన్న ఎంపీలు, ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు అందరూ ఆలోచించాలి. టీడీపీలో ఉన్న ఎంపీలు, ఎమ్మెల్యేలు అందరూ ఆలోచించాలి, బీజేపీలో కూడా ఆలోచించాలి. వాళ్ళు ఎంపీటీసీ పోటీ చేయాలన్నా, సర్పంచ్ పోటీ చేయాలన్నా, వార్డు మెంబర్ పోటీ చేయాలన్నా ఈరోజు పీసా చట్టం, ఐదో షెడ్యూల్ బ్యాక్గ్రౌండ్ లో పీసా చట్టం ఉంది కాబట్టి వాళ్ళకి రిజర్వేషన్ పొందుపరచబడి ఉంది. ఈరోజు రాజకీయ రిజర్వేషన్ అనేది మనకు రాజ్యాంగం ద్వారా వచ్చింది. అటువంటి రాజకీయ రాజ్యాంగ రిజర్వేషన్ రద్దు చేస్తానంటే వీళ్ళు ఆ జెండాలు పట్టుకుని, రంగురంగు జెండాలు పట్టుకొని వాళ్ళు బానిసల్లాగా తిరుగుతున్నారంటే ఇది ఎంత దుర్మార్గం, ఇది చాలా దారుణమైన విషయం. దీన్ని మనం ఖండించాలి, దీన్ని ప్రశ్నించాలి. మేధావులందరూ ఆలోచించి, ఉద్యోగస్తులందరూ ఆలోచించాలి, విద్యావంతులు ఆలోచించాలి, ముఖ్యంగా యువకులు ఆలోచించాలి. వాళ్ళ భవిష్యత్తు కోసం ఈరోజు చాలా ప్రమాదాలు నెడుతున్న ఈ బీజేపీని, వైసీపీని మనం ప్రతిఘటించకపోతే ఆదివాసీ ప్రాంతం చాలా తీవ్రంగా నష్టం జరిగే అవకాశం ఉంది. ఈరోజు టీడీపీ కావాలని, జనసేన కావాలని బీజేపీతో పొత్తు పెట్టుకొని ఈ ఆదివాసీ ప్రాంతంలో బీజేపీని తీసుకొచ్చి పరిచయం చేయడం అంటే ఇది మరో ఒక పక్క రాజ్యాంగ సంక్షోభం, ఆదివాసీ హక్కులు రద్దు చేయడం, మరో పక్క ఇక్కడ ఆదివాసీ ప్రాంతంలో ఆదివాసీ తెగల మధ్య ఉన్న అన్నదమ్ముల బంధాన్ని ఈరోజు విఘాతం విఘాతం సృష్టించడం కోసం, విధ్వంసం సృష్టించడం కోసం ఈరోజు మతం మారిన ఆదివాసులు రిజర్వేషన్ తీసేయాలని చెప్పి ఒక రకమైన దాడిని మొదలు పెట్టారు. ఈ రకమైన చర్యని తీవ్రంగా మేము ఖండిస్తున్నాము.
రైట్ సార్, అయితే మీరు చాలా ఏళ్ళుగా ప్రజల తరపున పోరాడుతూ ఉన్నారు. గ్రామ గ్రామాన మీకు ఏ ఏ సమస్య ఉందో మీకు తెలుసు. అయితే ఈ ఈ మొత్తంలో ప్రధానంగా ప్రజలు ఇబ్బంది పడుతున్న సమస్యలు ఏంటి?
ఏజెన్సీ ప్రాంతం మొత్తం ఇప్పుడు అగ్రికల్చర్ అనేది తగ్గింది. ముఖ్యంగా ఇక్కడ వ్యవసాయ ప్రాంతం, ఏజెన్సీ ప్రాంతం ఒక మాట చెప్పాలండి, వ్యవసాయ ప్రాంతం అంటే కొండపోడు వ్యవసాయ ప్రాంతం ఒక మాట చెప్పాలంటే. కానీ కొండపోడు ప్రాంతంలో దిగుబడి సక్రమంగా రావట్లేదని చెప్పి ప్రభుత్వం సహకారం లేదని ఇప్పుడు హార్టికల్చర్, సెరికల్చర్ సైడ్ మొత్తం జనాలు వెళ్తున్నారు. జీడి మామిడి పంట పండిస్తున్నారు, కాఫీ పండిస్తున్నారు, మిరియాలు పండిస్తున్నారు, పసుపు పండిస్తున్నారు, అల్లం పండిస్తున్నారు. ఈ ప్రాంతంలో పండిస్తున్న పంటలకి ఒక గిట్టుబాటు ధర ఇవ్వడంలో కానీ, ఒక గిడ్డంగి ఏర్పాటు చేయడంలో కానీ, లేదు వాటిని అనుకున్న ప్రాసెసింగ్ యూనిట్ ఏర్పాటు చేయడంలో కానీ ప్రభుత్వం పూర్తి వైఫల్యం చెందింది. ముఖ్యంగా కాఫీ ప్రాజెక్టు, కాఫీ ప్రాజెక్టులో దాదాపు ఐదు వందల పదిహేను కోట్లు కేటాయించి ఐదు సంవత్సరాలు పూర్తి అయిపోయింది. డబ్బులు మొత్తం ఖర్చు పెట్టారు, డబ్బులు మొత్తం ఖర్చు పెట్టారు, పనులు కూడా మొత్తం చేశారు. కానీ దాదాపుగా పాడేరు అరకు ప్రాంతంలో సుమారు అరవై రెండు వేల అరవై రెండు కోట్లు రెండు లక్షల మంది రైతులకు చెల్లించవలసిన డబ్బులు ఈరోజు వైసీపీ నాయకులు జేబులోకి వెళ్ళిపోయారు. ఇది చాలా దుర్మార్గమైన చర్య. ఇక రెండవది జీడి మామిడి, తిత్లీ తుఫాను వచ్చినప్పుడు, హుదూద్ తుఫాను వచ్చినప్పుడు పాలకొండ, సాలూరు, కురుపాం, పార్వతీపురం ఆ ప్రాంతంలో జీడి మామిడి మీద ఆధారపడుతున్న రైతులు, ఇలా మన తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, మన రంపచోడవరం ప్రాంతంలో జీడి మామిడి మీద ఆధారపడుతున్న రైతులు, వాళ్ళకి కనీసం నష్టపరిహారం ప్రభుత్వం ఇవ్వలేదండి. వాళ్ళకి కనీసం ప్రాసెసింగ్ యూనిట్ కూడా అక్కడ ఏర్పాటు చేసింది దాఖలాలు ఎక్కడ లేవు. తునిగాకు సమస్య ఈరోజు ఈ రంపచోడవరం ప్రాంతంలో చాలా తీవ్రంగా కనిపిస్తుంది. చింతూరు ఏరియాలో తునిగాకు సేకరిస్తున్న గిరిజనులకి ఒక బోనస్ ఇచ్చే పరిస్థితి లేదు, వాళ్ళకి కూలీ సక్రమంగా ఇచ్చే పరిస్థితి లేదు. ఈరోజు కాఫీ కార్మికులు చాలా సమస్యలతో బాధపడుతున్నారు. పీవీటీజీస్కి అయితే ఘోరం. రెండు వేల పద్దెనిమిది నుంచి మోడీ ప్రభుత్వం, జగన్మోహన్ ప్రభుత్వం ఒక్క స్కీమ్ అమలు చేయలేదని ఒక్క స్కీమ్ అమలు చేయలేదు, ఒక్క రూపాయి కేటాయించలేదు. అంటే అత్యంత వెనుకబడిన ఈ ప్రాంతం ఆ రకమైన దౌర్భాగ్యస్థితి కొనసాగుతుంది. అలాగే అటవీ హక్కు చట్టం ప్రకారం చట్టం ప్రకారం పది ఎకరాల భూమి వాళ్ళ ఆదివాసుకి, అది ఎక్కడ ఇచ్చిన దాఖలాలు లేవు. ఈరోజు ఈ ప్రాంతం మొత్తం మనం చూసుకున్నప్పుడు ఈరోజు ప్రతి సమస్యని మేము రిప్రజెంట్ చేస్తున్నాం, పోట్లాడుతున్నాం. కానీ ఇది ఎన్ని రోజులు పోరాటం? ఈ పోరాటం రోడ్లో, ఎండలో, వానలో మనం పోట్లాడుతున్నాం, పోరాటం చేస్తాం, భవిష్యత్తులో చేయమని కాదు. కానీ ఈ సమస్య పరిష్కారం అనేది చట్టసభలో మాట్లాడితే దానికి కొంత పరిష్కారానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ దిశగా ఈరోజు పార్లమెంట్లో పోటీ చేసి రాజకీయంగా ఆ సమస్య పరిష్కారానికి ఒక దిక్సూచి చూసారనే ఆలోచనతోనే ఈరోజు ఎన్నికల్లో మేము ప్రధానంగా రావడం జరిగింది. ఈరోజు బోయ వాల్మీకి లాంటి సమస్యలు కూడా తీవ్రంగా పట్టి పీడిస్తున్న ఏజెన్సీ ప్రాంతం భయభ్రాంతులకు గురవుతున్న ఈ నేపథ్యంలో ఈ ఆదివాసీ ప్రాంతంలో ఉన్న ప్రధానమైన సమస్యలు పరిష్కారం కోసం ఈరోజు మహత్తరమైన ఉద్యమం చేస్తాం, భవిష్యత్తులో కూడా చేస్తున్నాం.
రైట్ సార్, ఈ ప్రాంతంలో విద్య చాలా కొంచెమైనా పెరగడం కోసం కృషి చేస్తున్న మాతృభాష వాలంటీర్లు వాళ్ళ సమస్యలు ఏంటి, వాళ్ళ పక్షాన మీరు ఏం కోరుతున్నారు?
ఆదివాసీ మాతృభాష విద్యా వాలంటీర్లను జగన్మోహన్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి తీసేశారు. దాదాపు సంవత్సరం పాటు పాడేరు కేంద్రంగా, రంపచోడవరం కేంద్రంగా, కేఆర్పురం ఐటీడీఏ, పార్వతీపురం ఐటీడీఏ, సీతంపేట ఐటీడీఏ పరిధిలో సుమారు పన్నెండు వందల మంది, పన్నెండు వందల స్కూల్స్లో పన్నెండు వందల గ్రామాలు పనిచేస్తున్నారు. ఈరోజు ఒక రకంగా చెప్పాలంటే మన విద్యా వ్యవస్థ అక్షర శాతం తక్కువ ఉండడం కారణం ఏంటంటే ఆదివాసీ తెగలకి తెలుగు అంటే అమ్మ భాష అనేది ఈరోజు చాలా అవసరం ఉంది. తెలుగు అమ్మ భాష కాదు.
తెలుగు అనేది మన రాష్ట్రంలో అధికార భాష అయి ఉండవచ్చు, కానీ ఆదివాసీ తెగలకి ముప్పై నాలుగు తెగలకి ముప్పై రకాల ముప్పై నాలుగు రకాల భాషలు మాట్లాడుతున్న పరిస్థితి ఉంది. అటువంటి నేపథ్యంలో మాతృభాష విద్యా వాలంటీర్ వ్యవస్థ అనేది అత్యంత కీలకమైనది. ఈ ప్రాంతంలో ఆ వ్యవస్థ పట్ల ప్రభుత్వం ఎంత బాధ్యతారహితంగా ఉంది, జగన్ ప్రభుత్వం ఎంత బాధ్యతారహితంగా ఉందంటే అసలు ఇంత అంతని మనం చెప్పడం లేదు. మేము పోట్లాడితే మన మీద కేసు పెట్టినాం. ఇప్పుడు మేము జైలు కోర్టు నడుస్తున్నాం, మేము ఇంకా మేము కోర్టులు నడుస్తున్నాం, పాడేరు కోర్టులో మేము కేసులు ఇరుక్కుని మేము నడుస్తున్నాం. ఇది మేము గంజాయి దొంగల్లా లేదా అసాంఘిక కార్యకలాపాలు పాల్పడుతున్న వ్యక్తుల్లాగా మేము కోర్టులు నడుస్తున్న పరిస్థితి ఉంది. అంటే యువకులకు ఉద్యోగం చేస్తున్న వాళ్ళు ఉద్యోగం తీసే తీసేరు, వాళ్ళకి ఉద్యోగం ఇవ్వండి అంటే ఈరోజు ప్రభుత్వం ఆ రకం నిర్బంధం ప్రయోగిస్తుంది. వాళ్ళకి ఉద్యోగ భద్రత ఇవ్వాలి, వాళ్ళకి జీతాలు పెంచాలి, ప్రతి సంవత్సరం రెన్యువల్ చేయాలి, వాళ్ళకి నిధులు కేటాయించాలి. ప్రతి గ్రామానికి ఈరోజు భాషా వాలంటీర్ అవసరం ఉందని అవసరం ఉంది మేము భావిస్తున్నాం.
అవును,
భవిష్యత్తులో ఆ దిశగా మేము పనిచేస్తాం.
రైట్ సార్. ఈ ప్రాంతంలో ఉన్న గిరిజనులు అయితే ఇప్పటి వరకు వైసీపీని గెలిపించారు కదా, టీడీపీని గెలిపించారు, ఎంపీ కానీ ఎమ్మెల్యేలు కానీ. అయితే ఇవి ప్రజాప్రతినిధుల నుంచి ప్రజలు ఏం కోరుకుంటున్నారు ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలు?
మీ అందరికీ తెలుసు, గతంలో సిపిఐ నుంచి సోడే రామయ్య గారు పనిచేశారు ఈ ప్రాంతంలో ఎంపీగా, భద్రాచలం నియోజకవర్గం నుండి. డాక్టర్ మీడియం బాబురావు గారు పనిచేశారు ఈ కాలంలో. తర్వాత గొట్టెడి ఆ దేముడు గారు చింతపల్లి కేంద్రంగా ఎమ్మెల్యేగా పనిచేశారు. వామపక్షాలు పనిచేసిన ప్రతి చోట ప్రజల్లో ఆదరణ ఉంది. వామపక్షాల ప్రజాప్రతినిధులు ప్రజలు ఆ రకంగా సహకరించారు కూడా, మన ప్రజాప్రతినిధులు కూడా ఆ రకమైన ప్రజల్లోకి వెళ్ళడం జరిగింది. వైసీపీ ఎంపీలు గెలిచినప్పుడు కానీ, టీడీపీ ఎంపీలు గెలిచినప్పుడు కానీ, ఎమ్మెల్యేలు గెలిచినప్పుడు కానీ ఆదివాసీ ప్రాంతంలో కనిపించిన దాఖలా కనిపించదు లేదు. రెండు, చట్టసభలో కనీసం మాట్లాడుతున్న దౌర్భాగ్య స్థితి కూడా లేదు. ఈరోజు నోటికి వెళ్ళి పెవికు కంటించుకున్నట్టు ఉంటున్నారు పార్లమెంట్లో, చట్టసభల్లోను, అసెంబ్లీలోను. ఇంకా ఆదివాసీ ప్రాంతంలో ప్రజలు ఏం కోరుకుంటున్నారండి? మా కష్టాలు మాట్లాడాలి, మా కష్టాలు తీరాలని కోరుకుంటున్నారు. అసలు కష్టం ఉందని చెప్పే దౌర్భాగ్య స్థితి కూడా లేదు. ముఖ్యమంత్రి దగ్గర వెళ్ళి ఒక వినతి పత్రం ఇవ్వలేని దౌర్భాగ్య స్థితి ఈరోజు ఎమ్మెల్యేలు అనుకున్నారు. ఒక రకంగా చెప్పాలంటే ఒక బానిసల్లాగా ఉన్నారు. ఒక ఆత్మాభిమానం, ఆదివాసుల ఒక ఆత్మగౌరవం, ఆత్మాభిమానాన్ని వైసీపీ పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు జగన్మోహన్ రెడ్డి గారు తాకట్టు పెట్టారు, బీజేపీకి తాకట్టు పెట్టారు. వీళ్ళ వలన ఆదివాసీ ప్రాంతంలో సమస్య పరిష్కారం అనేది అసాధ్యమైనది. కాబట్టి భవిష్యత్తులో ప్రజలు కోరుకుంటున్నట్టు ప్రజలకి నీతి, నిజాయితీ, స్వచ్ఛంద సేవ చేసే ప్రజలు కావాలి, ప్రజాప్రతినిధులు కావాలని కోరుకుంటున్నారు. ఆ దిశగా మా కృషి అనేది మేము కొనసాగిస్తాం.
ధన్యవాదాలు సార్.
నమస్కారం.